నమస్కారం పాత్రికేయ సోదరులందరికీ. ఇందులో చాలా మంది పరిచయాలు ఉన్నాయి అందరితోటి. అలాగే నా తోటి విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ పాత్రికేయుల సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం, నాలుగు రోజుల క్రితమే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చుని మా కులంలోనే కొంతమంది విశ్వబ్రాహ్మణులంతా మా వెనకే ఉన్నారని ఉన్నారు అని చెప్పడం మాకెంతో బాధ కలిగింది. కారణం ఏంటంటే, ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా కూడా రాజశేఖర రెడ్డి గారితో ప్రయాణం చేసాం మేమంతా. ఆయన హయాంలో మేము పదవులు చేసాం. ఏదో కార్పొరేటర్ చేసి, ఒకళ్ళిద్దరు కార్పొరేటర్ చేసి వైఎస్ఆర్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారి పార్టీ ఏమీ చేయలేదు విశ్వబ్రాహ్మణులకు అన్నారు. మాకు పదవులు వస్తే మేము ఎంతో మంది విశ్వబ్రాహ్మణులకు సహాయ సహకారాలు చేసాం. మేము ఏ రోజున ఇలాగ మీటింగ్లు పెట్టి నేను ఒక ఇరవై ఇళ్ళు ఇప్పించాను, వంద ఇళ్ళు ఇప్పించాను అని మేము చెప్పుకోలేదు. కారణం ఏంటంటే, ప్రజలు చెప్తున్నారు, మాలో ఉన్న విశ్వబ్రాహ్మణులు పేద వర్గాల్లో ఉన్న వాళ్ళందరినీ చెప్తున్నారు, పలానా ఇల్లు ఓంకారం ఇప్పించాడు, పలానా ఇల్లు గుంటముక్కల రాజు ఇప్పించాడు, పలానా ఇల్లు అనుపోజు రావణ గారు ఇప్పించాడని. మీరు ఏ రోజునైనా అంత ధైర్యంగా చెప్పగలరా? మీ ఏమైనా ఏమైనా జరిగిందా? జరగలేదు. పైపెచ్చు ఎవరినో మెప్పించడం కోసం అందరూ కూర్చుని తొంభై శాతం మంది మా వెనకాల ఉన్నారంటున్నారు. నాయకులు చెప్తే ఎలాగా? ఈ కులంలో ఉన్న పేద వర్గాల దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పాలి, పలానా పని మేము చేసాం, అందుకనే మా నాయకుడు పలానా అతను అని నాయకులు చెప్తే కులంలో ఉన్న వాళ్ళు హర్షించరు. రెండో విషయం, మేము నేను సారంగధర్ కూడా చైర్మన్ చేశాను. రాజశేఖర రెడ్డి గారు భుజస్కంధాలతో నెగ్గిన పార్టీలో అనుపోజు రమణ గారు సీఎం సంతకం పెట్టి ఫైల్ ఫైల్ మీద సంతకం పెట్టి దానికి డైరెక్టర్ చేశారు మార్కండేయ స్వామి గుడికి. అలాగే రాధాకృష్ణ ఆయన ఒక పందిరి మహాదేవుడు దానికి డైరెక్టర్ చేశారు. మాకు ఈ పదవులు వచ్చిన తర్వాత మేము అందరికీ సహాయ సహకారాలు చేసాం. నేను నివసిస్తున్న మల్లికార్జున నగర్లో మా వాళ్ళు ఎక్కువ మంది, ఆ పేట మా మామయ్య గారు తీసుకొచ్చారు మల్లికార్జున నగర్ అంతా తొంభై శాతం మా మా విశ్వబ్రాహ్మణులే. ప్రతిరోజు ప్రతి విశ్వబ్రాహ్మణు నా దగ్గరికి వస్తారు, ప్రతి పని చేయించుకుంటారు. నేను ఏ రోజుని గ్రూపుల్లో పెట్టడం కానీ, పాత్రికేయుల మిత్రుల సమక్షం కానీ చెప్పడం కానీ ఇప్పుడు వచ్చి జరగలేదు. వాళ్ళే తెలుసుకుంటారు. వాళ్ళు అడగండి, మల్లికార్జున నగర్ ఏరియాలో ఎవరి దగ్గరికి వస్తారు, వాళ్ళ నాయకులు అని చెప్పుకుంటారు. నేను నాయకుడిని, నేను ఏ రోజున కూడా పార్టీలో మీ అందరికీ తెలుసు, నేను నాయకులు అని చెప్పను. నేను వచ్చి కార్యకర్తని వెనకాల కూర్చుంటాను. నా కులం వాళ్ళకి ఏదైనా కావాలంటే భరతరామ్ దగ్గరికి వెళ్తాం. అంతకుముందు సూర్యప్రకాష్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు భరతరామ్ గారి దగ్గరికి వెళ్తున్నాం. చెప్పిన వెంటనే మా కులస్తుడికే మొన్న ఐదు లక్షల రూపాయలు సీఎం గారికి సంతకం పెట్టించి ఆయన వైద్యానికి ఇప్పించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను లిస్ట్ కూడా రాసుకుని వచ్చాను. ఎందుకనంటే ఖండించారు ఈ విషయం. కులం అంతా మా వెనకాల ఉందన్నది మాకు బాధ కలుగుతుంది. ఎందుకంటే ఇన్ని పనులు మేము చేసి పెట్టి మేము ఏ రోజు ప్రెస్ ముందుకు రాకుండా మేము అలాగే వెనకాల ఉంటే ఏమీ చేయకుండా వచ్చి కులం అంతా మా వెనకాల ఉందంటే నాకైతే వ్యక్తిగతంగా చాలా బాధగా ఉంది. మా కులంలోనే వాళ్ళు అన్నారు.
తెలుగుదేశం సుబ్రహ్మణ్యం
నలభై మూడో వార్డులో వార్డు బాధ్యత నాకు అప్పచెప్తున్నారు భరత్ గారు. నువ్వు చూడు, పబ్లిక్ అంతా నీ దగ్గరికి వస్తుంది, నేను ఒక విశ్వబ్రాహ్మణిగా నాకు బాధ్యతలు అప్పచెప్తున్నారు. నాకు సరైన ఇది లేక, టైం లేక నేను ఆ బాధ్యతలు తప్పున అయినా సరే నాకే అప్పచెప్పారు. ఒక బాధ్యత, అది కార్పొరేటర్ బాధ్యత, కార్పొరేటర్ ఈక్వల్ టు ఒక బాధ్యత అప్పచెప్పడం అంటే. అలాగే చెప్పుకుంటూ పోతే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రౌతు నేను వాంబే పేపర్ మిల్ దగ్గర ఇప్పించాను మా కులస్తులకే. రమణ గారు ఇప్పించారు, రాజు ఇప్పించాడు, దుర్గ ఇప్పించాడు. మా కులం వాళ్ళు ఎవరు వెళ్ళినా సరే సూర్యప్రకాష్ గారు చేసి పెట్టేవారు. అలాగే ఇప్పుడు భరతరామ్ గారు చేస్తున్నారు. భరతరామ్ గారు నెగ్గుతారు అని రూఢి అయిపోయే సర్వేలు కూడా చెప్తుంటే ఏదో రకంగా ఆయనకి మా కులం ద్వారా పడుతున్న ఓట్లు ఆఫ్ చేయడానికి ఈ రకమైన ప్రెస్ మీట్లు పెట్టి ఇబ్బంది పెట్టాలి అన్న ధోరణిలో వాళ్ళు వెళ్తున్నారు. అది కరెక్ట్ విషయం కాదు, మేము ఖండిస్తున్నాం ఖచ్చితంగా.
కూడా నమస్కరించుకుంటూ, మా విశ్వబ్రాహ్మణ పెద్దలందరూ కూడా నమస్కరించుకుంటూ జై విశ్వకర్మ. ఈరోజు మేము గతంలో రెండు వేల పంతొమ్మిదిలోనే అందరం కూడా సమావేశమై, నా పేరు ధవళేశ్వర రవిశంకర్, తూర్పుగోదావరి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ కన్వీనర్. అయితే రెండు వేల పంతొమ్మిదిలోనే మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండ అండగా మా పెద్దలంతా కూడా ఇప్పుడు ఎవరైతే వచ్చారో అంతకన్నా ఎక్కువగా వచ్చి ఇప్పుడు కూడా అదే విధంగా హాజరవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అంటున్నారు. కానీ మా పంచవృత్తులు విశ్వబ్రాహ్మణ సంఘానికి సంబంధించినటువంటి పంచవృత్తులు కూడా నైంటీ పర్సెంట్ మధ్యతరగతి, బిలో మధ్యతరగతి వాళ్ళు. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలన్నీ కూడా సంపూర్ణంగా అందుతున్నాయి. వాళ్ళంతా కూడా సంతృప్తిగా ఉన్నారని చెప్పి మేమంతా కూడా భావిస్తా ఉన్నాం. అలానే మరి భరతరామ్ గారు కూడా ఇక్కడ రాజమండ్రి నగరాన్ని ఎంతో సుందరీకరణ చేయడమే కాకుండా మా ఎక్కువ మంది మా వాళ్ళంతా కూడా ఆయనతోనే ఉంటూ మరి మరి రాజకీయంగా ఎదగాలని చెప్పి ఉద్దేశంతో ఆయన అనేక రకాల అవకాశాలు ఇస్తున్నారు. మరి అదే కాకుండా రీసెంట్ గా మాకు దాదాపు ఏడు వందల గజాల చిల్లర పైచిలుక మరి స్థలాన్ని మా కమ్యూనిటీ హాల్ కేటాయించి ఆయన మాకు ఎంతో పెద్ద పెట్టేసి ఉన్నారు. మరి ఇవన్నీ కూడా గమనిస్తే రేపు పొద్దున్న రాబోయే కాలంలో మేమంతా కూడా ఆయనకు అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా రేపు రాబోయే కాలంలో ఎలక్షన్ నిమిత్తం ఏది మాట్లాడాలనుకున్నా ఏం చేసినా మరి ఇండస్ట్రియల్ కారిడార్లే కావచ్చు, ఫిషింగ్ హార్బర్లే కావచ్చు, మరి అన్నిటికి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో హాస్పిటల్సే కావచ్చు, మరి అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ బాగా అభివృద్ధి చెంది మనకు అనుకూలంగా ఇస్తున్నారు. దీన్ని మనం కాదనుకుని రేపు పొద్దున్న ఓటు మనం వేయకుండా ఉంటే కనుక రేపు పొద్దున్న మనం మన చెట్టుని మనమే నరుకున్నట్లు లెక్క. మనం ఇవన్నీ కూడా డెఫినెట్ గా రేపు పొద్దున్న ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంగా నడిపించాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనమంతా కూడా అండదండలుగా ఉండి రేపు పొద్దున్న అన్ని రకాల కూడా సహాయ సహకారాలు మన విశ్వబ్రాహ్మణ సంఘం తరఫు నుంచి అందించాలని చెప్పి మనసు.
పేరు Anupoju Venkataramanamurthy, Y S R Congress party senior లీడర్ని.
అలాగే ఈవేళ ఈ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం రాజమండ్రి ఎంపీ అయినటువంటి మార్గాని భరతరామ గారు రాజమండ్రి ఎంతో పురోభివృద్ధి చేస్తూ అలాగే ఇవన్న కులాలకందరూ కూడా కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది. ఆ ఆ కమ్యూనిటీ హాల్ నిమిత్తం కూడా మాకు మా కులాన్ని కూడా ఒక కమ్యూనిటీ ఒక కమ్యూనిటీ హాల్ కింద నిర్మాణానికి ఒక పదిహేను సెంట్ల స్థలం ఇచ్చి ఉన్నారు. దీనికి ముఖ్య కారణం మరి భరతరామ గారు మా మీద చూపించిన అభిమానం కానీ ఆప్యాయత కానీ దానికోసం అనేసి ఈవేళ పత్రికాముఖంగా భరతరామ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి కొన్ని కొన్ని సమస్యల మీద కూడా మాట్లాడాల్సి వస్తుంది. మొన్న తెలుగుదేశంలో ఉన్న కొంతమంది విశ్వబ్రాహ్మణ సోదరులు కొన్ని కొన్ని విషయాల మీద నాలుగు సంవత్సరాల నుంచి కూడా లేని ప్రభుత్వం ఈవేళ ఎలక్షన్ పేరు చెప్పి మీకు కమ్యూనిటీ హాల్ ఎలాగ ఇచ్చారనేసి కొంతమంది మా మా విశ్వబ్రాహ్మణ సోదరులు అనడం జరిగింది. అయితే దీనికి తార్కాణం కూడా ఈవేళ ఈ జీవో మీ అందరికీ పత్రికాముఖంగా విలేకముఖంగా నేను తెలియపరుస్తున్నాను. ఇది జీవో కూడా ఇచ్చి ఉన్నారు. మాకు ఎన్నికలు ఎన్నికలు కూడా ముందే ఇచ్చారు మాకు. ఇది ఎన్నికల సంబంధించిన విషయాలుగా వాళ్ళు తీసిపారేయడం జరిగింది. దానికి తోడు కూడా మా సోదరులు కొంతమంది ఏమంటారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది అభూత కల్పన చేస్తున్నారు వీళ్ళు, ఇవన్నీ కూడా ఈ స్థలాలన్నీ కూడా ఎలక్షన్ సంబంధించిన స్టంట్ కింద మాట్లాడుతున్నారు అని స్టంట్ చేస్తున్నారనేసి చాలా మంది సోదరులు విమర్శ కూడా చేస్తున్నారు. దానికి తార్కాణం కూడా ఏమిటంటే చాలా మంది విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ నైంటీ పర్సెంట్ తెలుగుదేశం సపోర్ట్గా ఉన్నారు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ అవ్వలేరనేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. నేను ఒక విషయం జ్ఞాపకం చేస్తాను మీ అందరికీ. ఏం చేదంటే మీరు నైంటీ పర్సెంట్ విశ్వబ్రాహ్మణులో తెలుగుదేశం సపోర్ట్ చేస్తే ఆనాడు కోటి వెంకటరావు గారిని తెలుగుదేశం సీటు కార్పొరేటర్గా పోటీ చేయించి మీరు ఇదే విశ్వబ్రాహ్మణులు ఎందుకు ఓడించారు? మరి నైంటీ పర్సెంట్ అప్పుడు ఎందుకు నెక్కలేదు కోటి వెంకటరావు గారు? దీనికి సమాధానం చెప్పాలి మీరు. మీరు నైంటీ పర్సెంట్ తెలుగుదేశానికి విశ్వబ్రాహ్మణులు ఉన్నప్పుడు విశ్వబ్రాహ్మణుడిగా కోటి వెంకటరావు గారిని సీట్ ఇచ్చినప్పుడు మీరు కోటి వెంకటరావు గారిని ఎందుకు మీరు ఆయన ఓడించారు? మరి ఈ నైంటీ పర్సెంట్ విశ్వబ్రాహ్మణులు తెలుగుదేశం ఏమైపోయారు? అంటే ఎవరో స్లిప్ రాసి ఇచ్చేస్తుంటే ఆ స్లిప్ మట్టుకు విలేకరుల సమావేశం ముందుకు వచ్చేసి ఏదో మాట్లాడుతున్న కుదురుతుంది కదా, వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఇప్పుడు రాజకీయ పార్టీలను కూడా వాస్తవాలు మాట్లాడుకోవాలి. మనం మాట్లాడుకునేటప్పుడు అది సత్యమా అబద్ధం అనేది కూడా మనం నిర్ణయం తీసుకోవాలి. మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు? మీరు తెలుగుదేశం తరఫున నైంటీ పర్సెంట్ ఉన్నప్పుడు ఇంక వైఎస్ఆర్ పార్టీలోకి ఎవరు లేరా?
అసలు తెలుగుదేశం తరఫున ఏం చేశారు? మనం ఏం సాధించారు విశ్వబ్రాహ్మణులకి? మీరు ఏదో సాధించారు విశ్వబ్రాహ్మణ ఫలానా ఫలానా విశ్వబ్రాహ్మణ ఇలా సాధించారని చెప్పి తెలియజేయండి. గతంలో పార్లమెంట్ పార్లమెంట్ ఎంపీగా నుంచున్నప్పుడు భర్త గారు కానీ సూర్యప్రసాద్ గారు కానీ ఒక విషయం చెప్పారు మాకు, మీకు కమ్యూనిటీ హాల్ ఇస్తాం మీకు అని చెప్పారు. చెప్తే మేము ఏమన్నామంటే వారి ఒక సమావేశం ఏర్పాటు చేయండి, మీ వాళ్ళందరూ జాగ్రత్త చెప్తారు. మేము ఒకటి అన్నాం, మీరు సమావేశం మీరు చెప్పొద్దు, మీరు పెట్టొద్దు, మేము పెట్టుకుంటాం సమావేశం, మేము భోజనం ఏర్పాటు చేసుకుంటాం, మేము మీ థియేటర్ కూడా మేము పెట్టుకుంటాం, మా జనాన్ని చూపిస్తాం, మా కమిటీ హాల్ కావాలని ఆదాయ ఎలక్షన్ ముందు మేము వాళ్ళు పోవడం జరిగింది. భర్తరా భర్తరామ గారిని సూర్యప్రసాద్ గారిని వాళ్ళు ఒకటే అన్నారు, మీకు ఎందుకు మీ ఐదు సంవత్సరాల్లో మీ కమ్యూనిటీ హాల్ ఇచ్చి కమ్యూనిటీ హాల్ స్థలాన్ని దాని నిధులు కానీ సమకూర్చే బాధ్యత మా మాది అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు అంచేత ఏంటంటే ఇలా వాస్తవాలు మాట్లాడుకోండి. మీరు తెలుగుదేశంలో ఎంతమంది ఉన్నారు, కాకా వైఎస్ఆర్లో ఎంతమంది ఉన్నారు అది చెప్పకూడదు. అది మీరు ఇవాళ తెలుగుదేశానికి కానీ వైఎస్ఆర్ కానీ ఇంకో పార్టీ కానీ ఓటు ఓటు వేయడం అభిమానం ఉందంటే ఆ ఓటు దానికి వేస్తారు కానీ బలవంతంగా ఓటు వేయలేం కదా, అది ఒక నిర్ణయించుకోండి. కాదు, ఈవేళ రాజకీయ పార్టీలు అన్ని కూడా ఓటు అడుగుతారు, వచ్చి మన దగ్గర వచ్చి అడుగుతారు. వచ్చినప్పుడు మీకు ఇష్టమైన పార్టీకి ఓటు వేసుకుంటారు వాళ్ళు. అంటే నైన్ మా కులం నైన్టీ పర్సెంట్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది అని చెప్పడం మీరు వాస్తవ పద్ధతి కాదు. అది అది సాంప్రదాయం కాదు. ఏ రాజకీయ నాయకుడికైనా సరే, ఏ ఏ కుల నాయకుడికైనా సరే ఎవరి ఇష్టం వాళ్ళదే. నువ్వు మద్దతు తొంభై నైన్టీ పర్సెంట్ ఉందంటే కుదురుతుంది అది. ఇంకా మీ ఆమె వెనకాల రావట్లేదా? అసలు తెలుగుదేశం పార్టీ సంబంధించిన విషయాల్లో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మీరు ఏదన్నా సాధించగలిగారా విశ్వబ్రాహ్మణులకి? ఈ సభాముఖం కోరుతున్నాను నేను మిమ్మల్ని అందరినీ. నేను కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు రోజు ప్రకాష్ సాగర్ నేను విశ్వబ్రాహ్మణులకి ఎంతో నేను ఇది చేశాను. నేను బ్యాంకు లోన్లు కానీ మన రామకృష్ణ చేయడానికి ఇల్లు ఇల్లు కానీ కూడా నేను మన విశ్వబ్రాహ్మణ అర్థం ఇప్పించాను. ఎప్పుడు చెప్పుకోలేదే నేను నైన్టీ పర్సెంట్ ఉన్నా విశ్వబ్రాహ్మణులు చెప్పుకోలేదు, నేను ఎప్పుడు సమాజం పెట్టలేదే. ఒక మంచి పని చేస్తే అది ప్రజలు చెప్పుకోవాలా. మీరు మీడియా మీడియా ముందుకు వచ్చేసి మీ ఇష్టం వచ్చిన మాట్లాడితే కుదరదు. అది.